అందరికీ నమస్కారం. నా పేరు కాళ్ళ అశోక్ కుమార్, భారతీయ జనతా పార్టీ యువజన నాయకుడు. అయితే కోట్లాది హిందువులటువంటి కోట్లాది భక్తుల కోసం ఎన్నో ఏళ్ల కళని నెరవేర్చినటువంటి మన ప్రీతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అయోధ్యలో మరి మనందరి కృషితో ఏ విధంగా అయితే రామ మందిరం నిర్మించుకున్నామో మరి భక్తులందరం కూడా మరి స్వామివారి దర్శనార్థం అయోధ్య వరకు వెళ్లాల్సి ఉంటుంది. కానీ మన దుర్గాప్రసాద్ గారు మన కోసం అయోధ్య రామ మందిరాన్ని విశాఖపట్నం తీసుకురావడం జరిగింది. విశాఖపట్నంలో ఉన్నటువంటి అతి సుందరమైనటువంటి మన బీచ్లోనే ఈ యొక్క రామ మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మరి సింహాచలం వేద పండితులు ఎవరైతే ఉన్నారో వారిచే ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. అలాగే అందరికీ కూడా 2 నెలల పాటు ఈ ప్రాంతంలో స్వామివారి ఉంటారు కాబట్టి అందరం కూడా మరి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతున్నాం. అయోధ్యలో రామ మందిరం ఏ విధంగా ఉంటుందో అచ్చం అలాగే scale to scale, pin to pin ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మందిరం కానీ స్వామివారు కానీ ఈ ప్రాంతం అంతా కూడా అదే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వస్తే అయోధ్య వెళ్ళినటువంటి అనుభూతి కలుగుతుంది. కనుక భక్తులందరూ దయచేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాం.
ఇది ఫ్రీ అండి.
మనిషికి 50 రూపాయలు చొప్పున ఛార్జ్ చేస్తున్నాం.
ఇది ఫస్ట్ టైం కదా సార్ వైజాగ్లో ఏర్పాటు చేయడం?
మొట్టమొదటిసారి విశాఖపట్నం. ముందు అయోధ్యలో
సార్, రోజు జనం ఎన్ని మంది వస్తారు సార్?
రోజు కనీసం 10,000 మంది వస్తారని చెప్పి మేము అంచనాగా భావిస్తున్నాం. ఓవరాల్గా 6 లక్షల మంది విజిటర్స్.
సార్, ఈ సెట్టింగ్ ఎంత అయింది సార్ బడ్జెట్?
దీనికి మొత్తం ఈ స్థలం, ఈ ప్రాంగణంకి రెంట్లతో పాటు ఈ మొత్తం సెట్ అంతటి కలిపి మొత్తం మెయింటెనెన్స్ అంతా కలిపి అంతా మొత్తం అన్నీ కలుపుకొని 2 కోట్ల వరకు ఖర్చు ఉంది.
సార్, బౌన్సర్స్ కూడా పెట్టారు కదా, వాళ్ళకి శాలరీ? Thank you.
Sriramani. మన విశాఖ తీరంలో మన అయోధ్య రామ మందిర నమూనా మన భక్తుల సందర్శనార్థం మేము పెట్టడం జరిగిందండి. మన విశాఖ తీరంలో యావన్ మంది భక్తజనం వచ్చి తరించాలని మా అభ్యర్థన అండి. మన ప్రయాగరాజ్లో జరిగిన ప్రదర్శన దగ్గర వచ్చిన ప్రశంసలను అందుకుని ఇప్పుడు విశాఖ తీరంలో మన తెలుగు వాడిగా తెలుగు ప్రజలందరికీ అందుబాటులో ఉంచాలని కోరికతో మేము మీ ముందుకు వస్తున్నాం.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఇది?
ఇది ఇక్కడ రామ మందిరం ప్రదర్శన 45 రోజుల వరకు మేము ఉంచడం జరుగుతుందండి. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అందుబాటులో
కాస్ట్ ఎంత అయిందండి?
ఉంది.
కాస్ట్ ఎంత అయిందండి?
కాస్ట్ కాస్ట్ అది
చెప్పకూడదా? దీనికి ఫ్రీ టికెటే ఇంకేముంటుంది?
ప్రతి టికెట్ వచ్చేసి 50 రూపాయలకి అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా 50 రూపాయలు మాత్రమే పెట్టడం జరిగిందండి.
ఆంధ్రాలో ఇదే ఫస్ట్ టైమా?
ఇండియాలో ఇదే ఫస్ట్ టైం అండి. ముందు ప్రయాగరాజ్లో చేసామండి. తర్వాత ఇప్పుడు వచ్చి మన వైజాగ్లో మనం తెలుగు ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకి అందుబాటులో ఉంది.
తదుపరి ఇంకెక్కడ పెడతారు ఇంకా?
తదుపరి చూడాలండి. ఈ తర్వాత వచ్చేది వర్షాకాలం కాబట్టి వర్షాకాలం చూసుకుని ఈ 3 నెలల తర్వాత మళ్ళా ఆయా ప్రదేశాలకైతే మనం ఈ రామ మందిరాన్ని సందర్శనార్థం పలు ప్రాంతాలలో ప్రదర్శన చేయడానికి మా ఆలోచనలో ఉంది.